సూళ్లూరుపేట పట్టణంలోని సత్యసాయి కళ్యాణ మండపంలో గురువారం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో MLA నెలవల విజయశ్రీ, మాజీ MLA నెలవల సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా MLAకి, మాజీ MLAకి పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ మరియు కార్యదర్శి AG కిషోర్ శాలువా కప్పి స్వాగతం పలికారు. అనంతరం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని కూడా MLA ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నారా లోకేష్ పుట్టినరోజు కేకును MLA చేతుల మీదుగా కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో MLA మాట్లాడుతూ నారా లోకేష్ రాజకీయాలలో యువతను ప్రోత్సహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని అన్నారు. అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. అలాగే పేదలకు దుప్పట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, తెలుగుదేశం పార్టీ నేతలు విజయ్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు, రఫీ, పరసా రాజా, బొమ్మన్ శ్రీధర్, పార్థసారథి, సంచి కిష్టయ్య మరియు వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఇక్కడ జరిగిన రక్తదాన శిబిరంలో MLA భర్త పార్థసారథి కూడా అందరితో కలిసి రక్తదానం చేసి అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. ఈ సమావేశంలో రక్తదాతలకు సర్టిఫికేట్లు అందజేశారు. అనంతరం రైల్వే గేటు వద్ద ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఎన్నో విమర్శలు ఆయన పడ్డాడు. దానికి రివర్స్గా అతను పార్టీలో యువగాలని పార్టీ నాయకత్వాన్ని ఎంతో పటిష్టంగా ఆయన ఒకటే ధ్యేయం, కార్యకర్తలు బాగుండాలి, కార్యకర్తలు బాగుంటే పార్టీ బాగుంటుంది. ఈ కాన్సెప్ట్ ఈయనకుంది.
మన నాయకుడు ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ఆయన 15 సంవత్సరాలు పరిపాలిస్తే మన చంద్రబాబు నాయుడు పార్టీని ముందుకు నెట్టుకొని వస్తున్నాడు. రాబోయే రోజుల్లో పార్టీని పటిష్టంగా నాయకుడుగా తయారవుతాడని ఈరోజు కార్యకర్తలందరికీ కూడా నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే ఆయన ప్రతి విషయం కూడా కార్యకర్తల్ని కాపాడుకోవాలి. ఆయన మన సభ్యత్వంలో కోటి మంది సభ్యులుగా రావడం, 1,25,00,000 30 లక్షలు ఉంది. అది నిజంగా దేశంలోనే అంతమంది కార్యకర్తలు ఏ పార్టీలో లేరు. ఒక చిన్న ఇన్సిడెంట్ సార్, సభ్యత్వం నమోదు చేస్తున్నాము బొగ్గుల కాలనీ సూళ్లూరుపేటలో. నేను అక్కడ బూత్ కన్వీనర్లు అందరూ ఉన్నాము. కుప్పంపాటి ప్రసాద్ అనే వ్యక్తి వచ్చాడు అక్కడికి. నేను ఉన్నా, అయ్యా నా దగ్గర డబ్బులు లేవు, ఈవినింగ్ ఇస్తాను, మీరు సభ్యత్వం చేయండి అన్నాడు. ఏ ఇబ్బంది లేదు బాబు, చేసుకొని ఈవినింగ్ ఇలే అని సభ్యత్వం చేశాం. చేసిన 5 రోజులకి అతను అన్ఎక్స్పెక్టెడ్గా నీళ్ళల్లో జారిపడి చనిపోయాడు. 2 రోజుల కిందట మన నాయకుడు గంగాప్రసాద్ గారు వెంటనే 10,000 రూపాయలు వాళ్ళ ఖర్చులకు ఇస్తూ, ప్లస్ మన తెలుగుదేశం పార్టీ బీమా 5 లక్షల రూపాయలు ఎమ్మెల్యే నోటీస్ చెప్పాము. తప్పకుండా యాక్సిడెంటల్ బీమాలో 5 లక్షలు వస్తుంది.
రక్తదాన శిబిరాన్ని అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసిన సోదరులు పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి వారి యొక్క మిత్ర బృందానికి అందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన, ప్రజాకంటక పరిపాలన పాలన వ్యక్తి మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారని మీకు మనం చేస్తా ఉన్నాం. ఆయన పాదయాత్రప్పుడు నాయుడుపేటలో అయితే నాయుడుపేట పట్టణం నుంచి తుమ్మూరు బ్రిడ్జి వరకు జనమే జనం, ఆడవాళ్ళు కాదు, యువతలు కాదు, ముసలోళ్ళు కాదు, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఆయన అడుగు పెడితే అక్కడ జనం కోకొల్లలుగా వచ్చారు. ఆయన ఇచ్చే సందేశాన్ని చాలా చక్కగా విన్నారు, చాలా ప్రశాంతంగా విన్నారు. ఆయన ఒకటే, ఆయన ఎన్ని బాధలు పెట్టినా ఎన్ని ఇబ్బందులు చేసినా తను అనుకున్న ప్రకారం 3000 కిలోమీటర్లు పైచిలకు నడిచి ఈ రాష్ట్రంలో ఉన్న యువతను మేలుకొల్పాడు, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలను మేలుకొల్పాడు, ఈ రాష్ట్రంలో ఉన్న అవ్వాతాతలను మేలుకొల్పాడు, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులను మేలుకొల్పాడు, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలను మేలుకొల్పాడు.
పెద్దలందరూ చెప్పినట్టు వాళ్ళ తాతగారి పేరు వాళ్ళ నాన్నగారి పేరు యూజ్ చేసుకోకుండా ఆయన స్వతహాగా ఒక గొప్ప నాయకుడు. ఇప్పటివరకు మీరందరూ చూసే ఉంటారు, ఆయన గత ప్రభుత్వం వారి ద్వారా ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు.
కానీ ఆయన ఎక్కడ తగ్గకుండా, ఎక్కడికి వెనక్కి వెళ్లకుండా నా నాయకత్వాన్ని నేను నిరూపిస్తానని ఆయన ముందుకొచ్చి 2019 24లో కూడా ఆయన మంగళగిరిలో ఓడిపోయినా సరే మంగళగిరి ప్రజలందరూ కూడా నియోజకవర్గంలోనే ఉంటూ వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ అక్కడ నియోజకవర్గంలో ఉండి అన్ని పనులు చేసి ఆయన నాయకత్వాన్ని ఆయన నిరూపించుకున్నారు. అలాంటి గొప్ప నాయకుడు మన నారా లోకేష్ బాబు గారు. 263 రోజులు ఆయన యువగళం పేరుతో ఆయన నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం మొత్తం అన్ని నియోజకవర్గాలు పాదయాత్ర చేసి జనాల్లో ఒక నమ్మకాన్ని తీసుకొచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనం ఏం చేస్తాము, ఎలా రాష్ట్రం ముందుకెళ్తుంది, ఎలా రాష్ట్రం డెవలప్ అవుతుంది అని ప్రజలందరిలో నమ్మకం తీసుకొచ్చి ఈ రోజు మనకు 164 సీట్లు వచ్చాయంటే దానికి ముఖ్య కారణం శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఆయనకి ఏ శాఖ ఇచ్చినా సరే ఆయన నిబద్ధతగా పనిచేస్తారు, కష్టపడి పనిచేస్తారు. నేను అసెంబ్లీలో కొన్ని మీటింగ్స్లో మొదటిసారిగా ఆయన్ని బీఫామ్ ఇచ్చేటప్పుడు చూశాను. మాలో ఒక మనిషిగా, చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా కాకుండా మాలో ఒకరిగా కలిసిపోతూ, అందరితో మాట్లాడుతూ, అందరితో కలిసి కూర్చుంటూ, మా అందరితో కలిసిపోయే మనస్తత్వం ఉన్న మనిషి శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఆయన చూసి నేను ఎంతో నేర్చుకున్నాను. ఎంత కలివిడిగా ఉంటారు, లేకపోతే ఎంత గర్వం లేకుండా ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అన్న ధ్యాసతోనే ముందుకెళ్తూ ఉంటారు మన లోకేష్ బాబు గారు. ఈరోజు ఆయన పుట్టినరోజు అయినా సరే ఆయన దావోస్కి వెళ్ళి పరిశ్రమల కోసం అలాగే పెట్టుబడుల కోసం దావోస్లో పనిచేస్తున్నారు. అంత నిబద్ధతగా పనిచేస్తారు మన లోకేష్ బాబు గారు. నారా చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయన కూడా రాష్ట్రం అంతా డెవలప్మెంట్ కోసం, అలాగే మీ పెద్దలందరూ చెప్పినట్టు కూడా కార్యకర్తలకి అండగా నిలబడే నాయకుడు మన లోకేష్ బాబు గారు.